యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు లలితా సహస్రనామం అంటున్నాము, మరి ఈ లలితా సహస్రనామము ఎలా వచ్చింది, అసలు ఎవరు ఎవరికి చెప్పారు, సహస్రము అంటున్నాం, అసలు సహస్రము అంటే ఏంటి, వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతీ భవ.
గురుగారు, మరి lalitha sahasranamam lalitha sahasranamam అని మాట్లాడుకుంటున్నాము, పారాయణ చేస్తున్నాము, అన్ని రకాల నియమాలు పాటించాలంటున్నాము. అసలు ఈ lalitha sahasranamam ఎవరు ఎవరికి బోధించారు, అసలు ఎలా మనకు తెలిసింది, సహస్రము అంటున్నాం, మరి సహస్రము అంటే ఏంటి, ఈ విషయాలు మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడైన దక్షిణామూర్తి స్వామి, దక్షిణామూర్తి స్వరూపంలో ఆయన విష్ణుమూర్తి అంశ అయిన హయగ్రీవుడికి బోధించారు. దీన్ని
ఓ
శివుడి అంశ అయిన దక్షిణామూర్తి స్వామి విష్ణుమూర్తి అంశ అయిన హయగ్రీవుడికి ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని బోధించారు.
హయగ్రీవుడికి. ఆహా.
హయగ్రీవ స్వామి ఈ స్తోత్రాన్ని అగస్త్య మహామునికి బోధించారు. అగస్త్య మహాముని వారి ధర్మపత్ని లోపాముద్రాదేవి,
ఓ
వీరిరువురు కూడా లలితా సహస్రనామాన్ని మొదటగా ఉపాసించిన దేవతలు, ఉపాసించిన వాళ్ళు. వీరిరువురు ఈ లలితా సహస్రనామానికి గురుస్వరూపంగా మనం చెప్పుకోవచ్చు.
అగస్త్యుల వారు, లోపాముద్ర.
అగస్త్య అగస్త్య మహర్షి, లోపాముద్రాదేవి, వీరిరువురు కూడా లలితా సహస్రనామ స్తోత్రానికి గురువులు.
ఓకే.
వాళ్ళే లోకానికి అందించారు.
మరి ఇప్పుడు వీళ్ళు గురువులు అంటే మనం ఏ పని చేసినా మొదట భగవంతుడి కన్నా ముందుగా గురువుకే మనం నమస్కారం చేసుకుని వాళ్ళని తలుచుకొని మొదలు పెడితే ఆ గురు బలం వల్ల మనకు ఆ పని సక్సెస్ అవుతుందంటారు. ఇప్పుడు లలిత పారాయణ చేసేటప్పుడు కూడా ఒక్కసారి వీళ్ళు ఇరువురికి కూడా నమస్కారం చేసుకోవాల్సి ఉంటుందా?
నూటికి నూరు రూపాయలు ఇద్దరికి చేయాలి. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసేటప్పుడు అగస్త్య మహామునికి, లోపాముద్రాదేవికి, హయగ్రీవ స్వామికి, దక్షిణామూర్తికి, నలుగురికి చేయాలి. నమస్కారం చేసుకొని ప్రారంభించాలి. అందులో ఉంటాయి శ్లోకాలు ప్రారంభంలో.
ఓకే. ఇప్పుడు ప్రత్యేకించి అంటే ఏదైనా మనం మంత్రం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు ప్రారంభించేటప్పుడు ఖచ్చితంగా గురువు ద్వారా ఉపదేశం తీసుకోవాలి అని అంటారు. ఇవి నామాలు అయినప్పటికీ మనం మంత్రాలుగానే భావన చేస్తున్నాం, ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం అని.
అవునమ్మా.
మరి ప్రత్యేకించి ఇవి గురువులు మనకు ఉపదేశించినవి, పరిచయం చేసినవే కాబట్టి గురువుతో అవసరం లేదా, మళ్ళీ గురువు ద్వారానే మనం తీసుకోవాల్సి ఉంటుందా మొట్టమొదటగా?
అంటే మీరు విశేషంగా దీన్ని సాధన చేయాలి, లలితా సహస్రనామ స్తోత్రం యొక్క విశేషమైన ఫలితాన్ని మనం అందుకోవాలి, అమ్మవారిని చేరుకోవాలి, పరిపూర్ణంగా దీని యొక్క భావాన్ని సంగ్రహించాలి పరిపూర్ణంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలంటే కనుక గురుముఖత తీసుకొని ఏ పదాన్ని ఎలా పలకాలో అలా సాధన చేస్తే అద్భుతమైన విద్య శ్రీ లలితా విద్య. దీన్ని శ్రీ లలితా విద్య అంటారు. అద్భుతంగా మనకి అబ్బుతుంది.
ఓకే.
గురుముఖత తీసుకున్నది మనకి తొందరగా అబ్బుతుంది.
ఇప్పుడు అంటే గురుగారు, చాలా వరకు మనం చేస్తున్న పూజలు కానివ్వండి, పారాయణలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కామ్యం కోసమే మనం చేస్తూ ఉంటాం. చాలా వరకు కూడా మాకేదో ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది తొలగిపోవాలి, లేదు నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలి, ఇలా చేయాలనుకున్న వాళ్ళు కూడా గురుముఖతన తీసుకొని అలా చేయొచ్చా? లేదు నేను అమ్మవారి పైన భక్తి శ్రద్ధలతో నా భక్తిని చాటించాలనుకుంటున్నాను అనుకున్న వాళ్ళు మాత్రమే ఉపదేశం తీసుకోవాలంటారా?
ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు.
గురువుకి నమస్కారం చేసుకోవాలి. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక అలవాటు ఏం చేసుకోవాలంటే గురుస్వరూపాన్ని పరమేశ్వరుల్లో చూసుకొని శివాయ గురవే నమః అనే మంత్రాన్ని అలవాటు చేసుకోవాలి.
ఓకే.
అంటే మనకి అర్హులైన గురువులు మనకి తారసపడి వాళ్ళని మీరు అడిగి వాళ్ళు మీకు ఇస్తాము అంటే కనుక వాళ్ళ ద్వారా ఉపదేశం తీసుకుంటే మంచిది.
ఓకే.
లేకపోతే పార్వతీ పరమేశ్వరులనే గురుస్వరూపంగా భావించి అగస్త్య మహామహర్షి రిపీట్ అగస్త్య మహాముని లోపముద్రాదేవుల్ని గురుస్వరూపంగా భావించి వాళ్ళకి నమస్కారం చేసుకొని మనం నేర్చుకోవచ్చు.
ఓకే. మరి సహస్రము అంటున్నాం, అసలు ఏంటి సహస్రము అంటే ఏంటి?
సహస్రము అంటే పైకి కనపడే అర్థం వెయ్యి అని, కానీ సహస్రం అంటే శాస్త్రంలో చెప్పిన అర్థం ఏంటంటే అనంతము అని అర్థం.
వెయ్యి అని. ఓ, అంటే ఇంకా లిమిట్ లేదు, ఓకే.
అబండెంట్, లిమిట్ లేదు, అబండెంట్ అని అర్థం.
ఆహా.
సహస్రం అన్నది అంటే అనంతవాచక శబ్దం, అనంత తత్వానికి సంకేతం. విశ్వం, సహస్రం, శతం, సర్వం ఇవన్నీ అక్షయతత్వాన్ని చూపిస్తుంటాయి, అనంతత్వాన్ని తెలియజేస్తాయి. అనంత భగవత్తత్వాన్ని అనుసంధానం చేసిన ఫలితం ఈ సహస్రనామ స్తోత్ర పారాయణం వల్ల మనకు దక్కుతుంది.
గురుగారు, మరి ఇప్పుడు ఇది అమ్మవారికి సంబంధించిన ఈ లలితా సహస్రనామాలు శ్రీ విద్య అని చెప్పన్నారు. ఇందాక ఉపాసనా పరంగా తీసుకొని మనం ఇదంతా చేయటం ఇదంతా కూడా ఒక విద్యతో సమానమైంది. ఇప్పుడు ఈ శ్రీ విద్యకు సంబంధించి సూత్ర గ్రంథం ఏదైనా ఉందా?
శ్రీ విద్యకి సూత్ర సూత్ర గ్రంథమే ఈ lalitha sahasranama stotram.
ఆహా.
శ్రీ విద్యలో ఉన్న మంత్రాలు, ఆ మంత్రాల యొక్క అర్థాలు, భావాలన్నీ కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్నాయి.
ఓకే. మరి ఇప్పుడు శ్రీ విద్యలో ప్రత్యేకించి అక్కడ ఎన్ని అంటే నామరూపంలో ఉంటాయా, మంత్ర రూపంలో? ఇక్కడ చూసుకుంటే మనకు నామరూపంలో ఉన్న మంత్రాలు, అక్కడ
అవును, అక్కడ మహామంత్రాలు ఉంటాయి. అవి శ్రీ విద్య అనేది విడిగా గురుముఖత, గురు పరంపరలో మనం నేర్చుకొని ఉపదేశం తీసుకొని చేయాల్సిన మంత్రాలు.
ఓకే. అంటే ఈ రకంగా మనం లలిత చేసినట్టుగా ఎవరంటే వాళ్ళు చేయడానికి లేదు.
లలితా స్తోత్రం చేసినంత ఇదిగా చేయటం కాదు.
ఓకే. ఓకే.
అక్కడ మంత్రాలు అన్ని రకాల దేవతలు అమ్మంటే అమ్మవారు సింహాసనంలో ఉంటారు.
హ్మ్.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారు రాజరాజేశ్వరి రూపంలో సింహాసనం మీద విరాజిల్లుతూ ఉంటే ఆవిడ చుట్టూ ఉండే దేవతలు వాళ్ళ యొక్క విశేషాలు, వాళ్ళతో పాటు వా వాళ్ళ మంత్రాలు, వాళ్ళకి సంబంధించిన మంత్రాలు, వాళ్ళకి సంబంధించిన ఉపాసన, అవన్నీ అన్ని ఉపాసన చేసి ఆవిడ దగ్గరికి చేరాలన్నమాట మనం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఒక సీఎం గారి దగ్గరికి వెళ్ళాలంటే, లేకపోతే ఒక రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలంటే మనం ఎన్ని స్టేజెస్లో దాటి గేట్ బయట సెక్యూరిటీ దగ్గర నుంచి లోపల పిఎస్ ఆఫీసు, పర్సనల్ సెక్రటరీ, అక్కడి నుంచి అట్లా అన్ని అన్ని రకాల వింగ్స్ దాటుకుంటూ ఎలా వెళ్ళి ఎలా అయితే ఫైనల్గా రాష్ట్రపతిని కలుస్తామో అట్లా శ్రీ విద్య అంటే అమ్మవారి దగ్గర ఉండే పరివార దేవతలు అంటే మొత్తం అందరి దేవతలు ఎవరెవరు ఉంటారో ఆ దేవతలందరికీ సంబంధించిన మహామంత్రాల సమాహారమే శ్రీ విద్య.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇన్ని రకాల క్వాలిటీస్, ఒక రకంగా అర్హతలు ఈ రకంగా ఉండాలి శ్రీ విద్యకి. మరి లలిత చేయడానికి కూడా ఇలాంటి అర్హతలు ఏమైనా చూసుకోవాలంటారా గురుగారు?
తప్పకుండా చూసుకోవాలి. ఎవరికి అర్హత ఉంటుంది ఇది చేయడానికంటే సావధానం ఉన్న వాళ్ళు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు అనే ప్రశ్న వేసుకుంటే సావధానం అంటే ఏకాగ్రత, అంటే డిస్టర్బ్డ్గా మీ పని మీరు వంట చేసుకుంటూ చదువుకుంటూ యాంత్రికంగా చదువుకుంటూ పోవటం వెళ్ళిపోయిన వాళ్ళకి పనికిరాదు.
ఆ! ఓకే. హ్మ్.
ఏకరా ఏకాగ్రతగా చేయాలి.
ఓకే.
అలాగే సంసిద్ధత అంటే సిద్ధపడి ఉండాలి.
హ్మ్.
అమ్మవారి యొక్క భక్తిని, అమ్మవారిని చేరుకోవడానికి, అమ్మవారి పాదాల చెంతకు మన ప్రయాణం సాగించడానికి, చేరుకోవడానికి సంసిద్ధత ఉన్న వాళ్ళు మాత్రమే చేయొచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
భక్తి, అమ్మ పైన భక్తి ప్రధానం. శ్రద్ధ, శాస్త్ర ప్రమాణం మీద విశ్వాసం ఉండాలి.
హ్మ్.
అమ్మవారి పైన భక్తి ఉండాలి, శాస్త్ర ప్రమాణం మీద విశ్వాసం ఉండాలి. ఇదెందుకు అదెందుకు అని క్వశ్చన్స్ కాకుండా శాస్త్రం ఇది చెప్పింది ఇది చేయాలి అన్న విశ్వాసం.
ఆ! ఓకే. హ్మ్.
అంటే శాస్త్రం ఏం చెప్తే అదే ఫైనల్, దాన్ని క్వశ్చన్ చేయకుండా ఉంటేనే వాళ్ళకి మాత్రమే ఈ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం.
అదే ఫైనల్. హ్మ్. హ్మ్.
ఏకాగ్రత ఉండాలి, అట్లాగే శ్రద్ధాభక్తులు ఉండాలి, అమ్మవారి పైన భక్తి ఉండాలి, శాస్త్రం మీద విశ్వాసం ఉండాలి, అమ్మవారిని చేరుకోవాలి అనే ఒక సంసిద్ధత అంటే ఒక కమిట్మెంట్, ఒక సంకల్పం వీళ్ళకు ఉండాలి.
అవును. హ్మ్.
ఉన్నప్పుడే వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు.
హ్మ్. ఓహ్! అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉద్యోగంలో ఎలిజిబిలిటీస్ అవన్నీ చూసుకున్నట్లు అమ్మవారి విషయంలో గూడా ఏదైనా మొదలు పెట్టాలంటే ఇవన్నీ చూసుకోవాల్సిందే ఖచ్చితంగా.
చూసుకున్నట్టు మనం ఒక సీఎం దగ్గరికి వెళ్ళాలంటేనే ఒక అపాయింట్మెంటో లేకపోతే ఒక మనం దేని ఏ పని మీద వస్తున్నాము ఏంటి మన మనకుండే మనకు అపాయింట్మెంట్ ఇవ్వచ్చా లేదా అని ఇన్ని చూస్తారే.
అవును. అవును. అంటే ఒక హోదా ఉన్న పర్సన్‌కే ఇన్ని చూసుకున్నప్పుడు
ఆవిడ ఈ పద్నాలుగు ఈ అనంతకోటి విశ్వానికి సృష్టికర్త అయిన ఆది పరాశక్తి అమ్మవారు, ఆవిడని రీచ్ అవ్వాలంటే ఎన్ని అర్హతలు ఉండాలి మనకి.
హ్మ్. వాస్తవం గురుగారు. మరి ఇప్పుడు గురుగారు, ఆహ్, ఇప్పుడు లలిత పారాయణం చేయటం పైన విశ్వాసము, భక్తి ఉండాలి. అదేవిధంగా చేయాలన్న తపన ఇవన్నీ ఉండాలి. చేస్తున్న వారు ప్రత్యేకించి వాళ్ళు మొదలు పెట్టారు, ఎవ్రీడే చేసుకుంటూ వెళ్ళిపోతారు, అది వేరే విషయం. కొంతమందిలో ఎలా అంటే ప ప్రత్యేకమైన రోజుల్లో గనక మనం చేసినట్లయితే ఎక్కువ విశేషమైన ఫలితం అంటూ ఉంటారు. లలిత కూడా అలాంటిది ఏమైనా ఉంటుందంటారా? అంటే ఈ పారాయణం ప్రత్యేకంగా అమ్మవారి నవరాత్రులే తీసుకోండి, ఈ సమయాల్లో చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది, అట్లా ఏమైనా ఉంటుందంటారా?
ఎక్కువ ఫలితం ఉంటుందనే దానికన్నా అమ్మవారికి ప్రీతికరం అని మనం చెప్పచ్చు.
ఓకే.
అమ్మవారికి ప్రీతికరం. శుక్రవారం నాడు పారాయణ చేస్తే అమ్మవారికి ప్రీతికరం, మంగళవారం నాడు పారాయణ చేస్తే ప్రీతికరం.
హ్మ్. హ్మ్.
ఏ రోజైనా చేసుకోవచ్చు, ఏ రోజు చేసినా అమ్మవారికి ఇష్టమే.
ఆహా!
కానీ విశేషించి అమ్మవారిని అంటే శక్తి యొక్క ఆరాధన మనం మంగళ శుక్రవారాల్లో చేస్తాం కాబట్టి ఆ రోజుల్లో అమ్మవారికి విశేషం.
హ్మ్. హ్మ్.
సంవత్సరం మొత్తంలో ఒక నాలుగు రకాల నవరాత్రులు వస్తాయి అమ్మవారికి.
హ్మ్.
రెండేమో అందరికీ తెలిసినవి, రెండు గుప్తంగా ఉంటాయి, అంటే బహిర్గతం కాదు. ఉపాసకులు మాత్రం ఆ నవరాత్రులు పాటిస్తుంటారు.
హ్మ్.
శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు మనకు తెలుసు.
అవును గురుగారు.
ఆ తర్వాత వచ్చే వారాహి నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు అని ఉంటాయి.
హ్మ్.
వీటిని గుప్త నవరాత్రులు అంటారు.
ఆ!
ఈ టైంలో ఉపాసకులు బాగా ఆ సమయంలో సాధన చేస్తూ ఉంటారు, అమ్మవారి అనుగ్రహం కోసం పూజలు చేస్తూ ఉంటారు.
హ్మ్. అంటే ఇలాంటి సందర్భాల్లో మనం చేసే వీటికి అమ్మవారికి ప్రీతికరమైనవి కాబట్టి మనం అలా భావన చేస్తూ ఉంటాం, ఎక్కువ ఫలితం ఉంటుంది అని.
అంతే, ఎక్కువ ఫలితం ఉంటుంది అమ్మవారికి. అంటే ఫలితం అంటే ఇక్కడ మనకి ఏం కావాలి?
హ్మ్.
అమ్మవారి అనుగ్రహం కావాలి, అదే ఫలితం.
అంతే. అంతే గురువుగారు. అవును.
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
ఉన్నట్లే.
అంటే సపరేట్గా లిస్టు ప్రకారం నీకు కారు ఇస్తాను, నీకు బంగ్లా ఇస్తాను, నీకు నగా నట్రా ఇస్తాను, నీకు పొలం పుట్రా ఇస్తాను అని అక్కర్లేదు.
వాయిదాల పద్ధతిలో. అవును.
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అంతే.
కాబట్టి మనకు కావాల్సింది ఏంటి? అమ్మదయ.
హ్మ్.
అమ్మదయ కావాలంటే ఆవిడకి విశేషమైన రోజుల్లో కొన్ని సంద ఈ సందర్భాల్లో చేస్తే ఆవిడకి ప్రీతికరం, ఆ సమయంలో అనుగ్రహం ఎక్కువగా లభిస్తుందని పెద్ద పెద్దలు విశ్వసిస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
మనకు అదే బోధించారు, మనం అదే పాటించి ముందుకెళ్ళాలి.
అంతే గురుగారు. సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.